హాయ్ అండి, welcome to Hasika Vlog. మా హాస్క గారు ఏం చేస్తున్నాడో చూపిస్తాను మీకు. ఏం చేస్తున్నావు నాన్న?
నేను పప్పలేపుతాను.
అవునా? మా హాస్క అయితే శనగలు ఎంపుతుందండి. కింద పోతున్నాయి కదా అండి, కింద పోకుండా చేయాలి కదా. మాట్లాడు. కాలుతుంది మరి. నువ్వు ఎందుకు స్టవ్ దగ్గరకు వచ్చినావు? హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
ఎలా ఉన్నారు అని అడుగు.
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా? మాట్లాడినానా?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏం పండి, మా హాస్క గాడైతే పని చేస్తున్నారండి. ఫస్ట్ టైం, అందుకే వీడియో తీసి పెడుతున్నా. ఒకలాగే అయితే ఇవ్వండి. కింద పోనీయకుండా చేయాలి. తర్వాత ఏం వేసుకోవాలి చెప్పు?
సాల్ట్.
సాల్ట్, ఓకే. ఇప్పుడు ఏమేస్తున్నావు నాన్న?
ఉప్పు వేస్తున్నా.
వేసుకో. చెప్పాలి ఇక్కడ నువ్వు లైట్గా సాల్ట్ వేసుకోవాలండి అను.
లైట్గా ఉప్పు వేసుకోండి.
చాలు చాలు చాలు, మళ్ళీ ఉప్పు ఎక్కువవుతుంది. ఆయిల్ ఒకటి నేనేనా మరి?
నేనే వేస్తా.
నువ్వే వేస్తావా? ఇంకేమన్నా మాట్లాడు. మాట్లాడుతూ చేయాలి. కలుపు నాన్న. ఎక్కడ నేర్చుకున్నావు ఈ వంటకం?
మా మమ్మీ చేస్తాంటే చేసిన.
మమ్మీ దగ్గర నేర్చుకున్నావా? ఓ ఓకే అండి, శనగలు అయితే ఎగుతున్నాయి. ఒకసారి చేయి నాన్న. ఆయిల్ అయితే నేనే వేసానండి, ఆస్కకి రాదని. సాల్ట్ తనే వేసింది కానీ ఆయిల్ నేను వేసా. ఏంపుకో. నా బిడ్డ ఫస్ట్ టైం స్టవ్ దగ్గర, అందుకే నేను వీడియో తీసుకుంటున్నా. మమ్మీ ఒక పాట పాడతావా నాన్న?
పాడతావా?
పాడు.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మనకు.
Like, share, comment.
Please subscribe చేసుకోండి అని చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, మా హాసిక చేసిన వెరైటీ వంటకం మేమైతే తింటున్నాం. ఓకే అండి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి. Thank you for watching. Bye అండి.